హాయ్ అండి, welcome back to our channel. మళ్ళీ మీ ముందుకు మరొక తిండి పోతే మీ ముందుకు అయితే వచ్చేసాం. మైక్ గంత దూరం ఇటు వస్తుందా సౌండ్? అయితే ఇదైతే తిరుపతి వచ్చినాక ఫస్ట్ బ్లాగ్ అనమాట. అందుకే బాగు గుండుంది.
అవును.
మా చిన్నోనికి బావకి ఇద్దరికి.
తిరుపతి పోకముందు నాలుగైదు వీడియోలు చేసినాము. అవి వరుసగా పెట్టేసినాము.
లైట్గా పెట్టేసినాం.
నిన్నటి దాకా లాస్ట్ అయిపోయినాయి. ఇక ఇప్పుడు మళ్ళా ఈరోజు ఇది.
ఇదనమాట. మళ్ళా తిరుపతిలో అయితే మంచి దర్శనం అయింది. మంచి యాత్రలు, ఐదారు యాత్రలు వచ్చినాము. శ్రీశైలం, మహానంది, తిరుపతి, అహోబిలము, అరుణాచలం, గోల్డెన్ టెంపుల్ మేము పోయిన యాత్రలు.
ఇవన్నీ.
6 రోజులు పోయినాం. ఇక మొత్తం తిరిగి తిరిగి మొత్తం వచ్చినాం అనమాట.
6 రోజులు. అలిసిపోయి వచ్చినాం ఇంటికి.
వచ్చినాక కొంచెం ఎనర్జీగా తినాలని చెప్పి నాన్ వెజ్ తినక ఒక 20 రోజులు అవుతుంది.
చాలా. చాలా రోజులు అవుతుందని మళ్ళీ ఇక చికెన్ తెచ్చుకోవద్దు కదా, చికెన్ వద్దని చెప్పి ఊపుకున్నాం. లేకపోతే చికెన్ తెచ్చుకుందామేమో కానీ ఇక అట్లా అని చెప్పి మళ్ళీ ఇక ఈడ మటన్ తీసుకుందామంటే దొరకలే.
చికెన్ ఎగ్స్ తింటే మంచిది కదా అని.
తలకాయ కూర దొరికింది. ఇష్టం తలకాయ అంటే అట్లా.
మనం అన్న తలకాయ తిని అట్టడికి.
ఇక తలకాయ తింటది అన్నట్టు, నా తలకాయ తింటది. ఇక ఇది వండినప్పుడు ఈ తలకాయ తింటది అట్లా.
మేము మొన్న అసలు మేము ఎగ్ బిర్యానీ వండుకుంటాను, ఎగ్స్ ఉడకబెట్టిన టైం ఫోన్ చేసిర్రు ఇది.
తలకాయ ఉన్నదని చెప్తే అయితే ఇక పోయి తీసుకొచ్చిన అట్లా ముచ్చట.
అట్లా
ఇగో ఇది తలకాయ కూర, 2 రొట్టెలు ఇవాళ పోటీ ఇచ్చిరుగా.
ఈరోజు
కూర అబ్బో ఉలకపోతుంది. సరే, ఇది తలకాయల కూర, 2 రొట్టెలతోని eating challenge ఈరోజు. 2 చపాతీలు అయితే రెండే పెట్టుకున్నాము ఇక, ఎందుకంటే కూర బొక్కలు గిక్కలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇవి నములు చాలా కష్టమవుతుంది.
ఇవి తినడం కష్టమైతే బొగ్గ
అందుకని చెప్పి ఇక తినేటి 2 పెట్టుకున్నాం.
అట్లా సప్పరించండి ఎక్కువ ముక్కలు అట్లా.
ఇవి సపరిచ్చేటి ఎక్కువ ఉన్నాయి బొక్కలు గట్లా.
ఇంకా ఈరోజు బావ నేను కాబట్టి ఈరోజు బావన నేను చూడాలి.
చలో
గడ్డ ఒకటి అన్నా కూడా సరే, సారీ.
ఓకే, నేను అనొద్దు అన్నారు.
ఓకే తిందామా?
ఎందుకు అనొద్దు? సరే రైట్, అన్నీ అనొచ్చు కానీ ఓకే ఓకే 1 2 3 4 ఇక
వేడి వేడిగా.
ఒక్కొక్కసారి బొక్కలు గుచ్చుకోపోతాయి విన్నట్ట. కానీ నిజంగా చెప్పాలంటే ఇవి
ఏమే?
తలకాయ కూరలా చపాతీలు మంచిగా అనిపించాయి నాకైతే, అది టేస్ట్ అనిపించింది.
నువ్వు ఆయన నేను ఆయన.
నాకు బొక్క వచ్చింది, పన్ను కొట్టుకుపోయింది, పన్ను జివ్వు మన.
ఇక ముక్కలన్నీ ఒకసారి తిన్నా సార్ ఇక నేను.
ముక్కలు ఉన్నాయి. ఈ ముక్కలే మంచిగా మంచి టేస్ట్ ఇస్తాయి. ఏంటిది ఎనర్జీ తలకాయ కూర.
బొక్కలు ఎరక తినడికే టైం పడుతుంది. చూసుకుంటూ తినడే ఉంది.
మంచిదే.
నేను చూస్తున్నాను, నువ్వు కాదు.
సౌండ్ వస్తుంది.
ఎంత సౌండ్? ఇలా నిమ్మకాయ పిండి వండేటప్పుడు ఇంకా వాసనే లేదు.
తలకాయ స్మెల్ లేదు.
ఒక్క
అయిపోయింది. అయితే బావ ఫస్ట్ బొక్క వచ్చింది, కుచ్చుకుంది. అప్పటి జనం కుళ్ళు తిన్నా.
పక్క పన్ను కొత్తుడు వచ్చింది ఎక్కడిసారి. జల్లు మన జిబ్బు మన పన్ను.
నేనైతే గెలిచిన.
పోటీలో గెలిచింది. తలకాయ కూర, తలకాయ తినుట్లో జర ఫాస్ట్ ఉంటుంది అన్నట్టు.
ఇది తలకాయ తిని తిని అలవాటు అయినట్టుంది. కొంతమంది తినరు, ఓన్లీ మటన్ తినుకుంటారు. ఆ మటన్ కంటే ఇది మంచిది. బోటి తలకాయ కూర మంచిది అసలు హెల్త్కి అయితే. బాలంతలు కూడా తలకాయ కూర తింటే, అంటే డెలివరీ అయినాక పాల కోసం అని చెప్పి తలకాయ కూర.
పాలు వస్తాయి తలకాయ కూర?
ఎనర్జీ కూడా వస్తుందట.
ఏమో మరి నాకు తెలియదు.
తింటారు ఇది. బోటి తినరు కానీ డెలివరీ అయినప్పుడు తలకాయ కూర,
పొదుగు,
మేక పొదుగు
అట్లా తింటారు. ఒక మేకను పాటు పాటలు చేసి అట్లా తింటారు.
మంచిది.
ఎట్లా తింటారు ఏమో.
మనం కూడా టీవీలలో చూసేటప్పుడు ఏమో జంతువులు వేటాడినప్పుడు అయ్యో పాపం, అయ్యో పాపం అంటాం. మనం అదే మేకలు కోసుకుని మనం తినబడుతుంది. ఏమంటావా?
తినేటోళ్ళు ఇట్లా మాట్లాడితే కరెక్ట్.
నాకు పొద్దున అనిపించింది. అలా అప్పుడప్పుడు బాగా డిస్కవరీ, అది ఏంటది ఛానల్ పేరు, అది పెడతాడు.
డిస్కవరీ.
వేటాడుకుంటూ తింటా ఉంటా, అయ్యో పాపం అనిపిస్తుంది నాకు. మరి మనం కూడా అట్లే కదా, తలకాయ కూడా ఇచ్చి పెడతాం, కాళ్ళని కూడా ఇచ్చి పెడతాం, అన్ని కంకి కంకి ఇచ్చి పెడతాం అని అనిపించింది నాకు. తినోళ్ళకి అందుకే ఇది చూసేట అనిపిస్తుంది.
ఎవరికైనా అంతే.
అట్లా మొత్తానికి ఈరోజు దాంట్లో అయితే నేను గెలిచిన.
మనం అనిపిస్తుంది కదా, పులి వేటాడుతుంటే జింక బతకాలి బతకాలి అనుకుంటా బాబా తప్పించుకోవాలి. కానీ మనం మాత్రం మేకలను కోసుకొని తింటాం. అదేం పద్ధతి, మంచి పద్ధతి కాదు.
బంద్ చేస్తాం మరి కొంచెం.
కానీ తినుడు మాత్రం ఊకోబుద్ది కాదు.
ఇప్పుడు 20 రోజులకల్లా జర నాన్ వెజ్ తినిపోతే ఇక వచ్చినాక ఏమైనా అనుకుంటే బాగుందని ఫస్ట్ మటన్ ఫోన్ చేసాం. మటన్ లేదంటే ఎగ్గుకు
ప్రిపేర్ చేసాం.
ఇక మొత్తానికి తలకాయ కూర అట్లా.
ఫస్ట్ గెలిచింది, ఫస్ట్ వచ్చింది, నన్ను ఓడించింది. ఇంకా రెండు ముక్కలు ఉన్నాయి అట్లే, అవి తర్వాత తింటాను. ఇక అన్నం తింటప్పుడు ఇప్పుడు తింటే మళ్ళీ ఇక జర ఇక పోటీ అయిపోయింది కదా, ఏం లాభం, తిన్నా వేస్టే, ఉంచుకుంటే తర్వాత తినచ్చు అట్లా. ఓకే అండి.
జాబ్ పెట్టుకుంది ఇంకా.
Okay, bye.
మనకు చెప్పు.
మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాం. బాయ్.
మళ్ళా తర్వాత ఇంకొక పోటీతోని, అది ఏదైనా కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, వెజ్ కావచ్చు, స్వీట్ కావచ్చు, హాట్ కావచ్చు, వాటర్ కావచ్చు, లిక్విడ్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, కానీ ఏది కాకపోవచ్చు,
స్వీట్ కావచ్చు, ఫ్రూట్స్ కావచ్చు, అన్నీ చెప్పినాం. మీలో ఏదో ఒకటి అవుతుంది ఖచ్చితంగా.
<laughs> టిఫిన్ కావచ్చు, ఏమో చెప్పలేము. ఓకే అండి, బాయ్.
బాయ్.